నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
మహిళా చైతన్యం, జననేత్రి యనమల దివ్య నాయకత్వంలో పనిచేసేందుకు ఉప్పొంగిన ఉత్సాహం నారీమణుల్లో కనిపిస్తుంది. మంచి ఎమ్మెల్యే మా యనమల దివ్య అంటూ గొంతెత్తిన మహిళలు సుపరిపాలకురాలు అడుగుల్లో అడుగులు కలిపారు. తొండంగి మండలం చింతకాయలపేటంతా వన్ సైడ్ అయ్యింది. మండల టీడీపీ అధ్యక్షుడు చొక్కా అప్పారావు, చొక్కా కాళీ ఆధ్వర్యంలో ఇవాళ తేటగుంట క్యాంపు కార్యాలయంలో భారీ సంఖ్యలో చింతకాయలపేట మహిళలు భారీ సంఖ్యలో టీడీపీలో చేరారు. సీనియర్ నేత యనమల రాజేష్తో కలిసి మహిళలకు పసుపు కండువాలు కప్పిన ఎమ్మెల్యే యనమల దివ్య మహిళా చైతన్యాన్ని స్వాగతించారు. ఈ కార్యక్రమంలో చొక్కా శ్రీను, బెణుకు అప్పలరాజు, గంటా లక్ష్మణ్, గరికిన లోవరాజు, తిత్తి ఏడుకొండలు, కూడా నూకరాజు, పేగేటి శ్రీను, వేదాల సుబ్రహ్మణ్యం, కడారి దుర్గబాబు, కె వరాహాలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. చింతకాయలపేట గ్రామస్తులందరికీ కూడా నా నమస్కారాలు. ఇవాళ అందరికీ కూడా తెలుసు, ఇవాళ రాఖీ పండుగ. నాకెక్కడో మనసులో బాధ ఉండేది. మా అబ్బాయి, నాకు ఇద్దరు ముగ్గురు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి. మా అబ్బాయికి మా పిల్లల చేత రాఖీ కట్టించేటప్పుడు నేను లేకపోయినా పోయానే అని ఒక బాధ ఉంది. ఇవాళ అప్పారావు గారి వల్ల, అలాగే మన కాళీ గారి వల్ల ఆ బాధ తీరిపోయింది. నాకు ఇంత పెద్ద రాఖీ గిఫ్ట్, దీని మించి ఇంకేముంటుంది? మీ అందరి వల్ల నాకు జాయినింగ్, ఇది ఎప్పుడు నాకు కూడా నాకు అసలు జీవితంలో గుర్తుండిపోతుంది. వాళ్ళిద్దరు ఒక అన్నగా ఒక తమ్ముడుగా ఇంత పెద్ద గిఫ్ట్ ఇచ్చారు నాకు, మీరందరు జాయినింగ్స్ తోటి. అలాగే ఇప్పుడు ఏదైతే చెప్పారో టెంపుల్ సమస్య, భూలోక అమ్మవారి టెంపుల్ సమస్య ఏదైతే చెప్పారో అది తప్పకుండా నిర్మాణం పూర్తవుతుంది. నేను నా లెటర్ హెడ్ ఇస్తాను, సిఎస్ఆర్ ఫండ్ ద్వారా మనం అది పూర్తి చేసుకుందాం. అది పూర్తి చేసుకొని పూజకి నేను తప్పకుండా వస్తాను. మన హయాంలోనే ఆ పని పూర్తయ్యేలాగా మేము టేకప్ చేసుకుంటాము. ఓకేనా? దాదాపు వంద కుటుంబాలు ఇవాళ జాయిన్ అయ్యారు. చాలా సంతోషం మాకు.
ఈరోజు పార్టీ ఆదేశాల మేరకు మాజీ మంత్రివర్యులు పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు, అలాగే తుని నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు మన దివ్యమేడ గారి ఆదేశాల మేరకు, అలాగే సీనియర్ నాయకులు యనమల రాజేష్ గారు ఆదేశాల మేరకు ఈరోజు తొండంగి మండలం పెరుమలపురం పంచాయతీ చింతకాయలపేట నుండి అనేక మంది మహిళలు ఈ రోజున పార్టీకి సపోర్ట్ చేయడానికి వచ్చారు. ఎందుకంటే ఈరోజు మన గవర్నమెంట్ పథకాలు చూసి సూపర్ సిక్స్ పథకాలు అన్నీ కూడా మహిళలకి విద్యా దీవెన, అలాగే గ్యాస్ సిలిండర్లు ఇటువంటి ఎక్కువగా మన మహిళలు వస్తున్నాయి. కాబట్టి ఈ తెలుగుదేశం పార్టీ వచ్చిందంటే మహిళలకు ఎంతో ఇదని వాళ్ళందరూ ఆలోచించుకొని ఈరోజు మన తేటగుంట కార్యాలయానికి రావడం జరిగింది. అందరూ కూడా మరి మా చింతకాయలపేటలో కొన్ని సమస్యలు ఉన్నాయి. స్వయంగా మన ఎమ్మెల్యే గారు మరి లేడీస్ కాబట్టి అందుకోసం మా గ్రామంలో ఉన్నటువంటి లేడీస్ మహిళలందరూ కూడా సమస్య స్వయంగా చెప్పుకోవడానికి వచ్చారు. ఆ సమస్యలో మా నా మేడం గారు విని చేస్తారని ఆశిస్తూ, అలాగే ముందు ముందుకి మేమందరం కూడా మీ వెంట ఉండి రెండు వేలు రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో కూడా మంచి మెజార్టీ తీసుకొస్తాం మేడం కానీ చెప్పుకోవడానికి ఇక్కడ రావడం జరిగిందండి. ఈరోజు చాలా శుభ సమయం. ఎందుకంటే మరి వైఎస్ఆర్ పార్టీ ఖాళీ అయిపోతుంది. ఎక్కడ కూడా ప్రతి గ్రామంలో కూడా జీరో పర్సెంట్ వచ్చేసింది. అందుకోసం ఎందుకంటే ఈరోజు మన పార్టీ ముఖ్యంగా ఏదైతే హామీ ఇచ్చిందో మరి నెక్స్ట్ ఆగస్టు పదిహేను కూడా ఉచిత బస్సు కూడా రాష్ట్రమంతా తిరగడానికి కూడా చంద్రబాబు నాయుడు దీన్ని అధిక చేశారు. ఎందుకంటే అలాగే పీ ఫోర్ పెట్టి ఎవరైతే పేదలు ఉంటారో, ఎవరైతే పథకాలు వత్తలేదో వాళ్ళందరూ గుర్తించడానికి కూడా మన ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా దీని నిమిత్తం ఎంతో కృషితో పీ ఫోర్ కూడా పెట్టడం జరిగింది. దాని నిమిత్తం కూడా ప్రజలకు ఎంతో కూడా ఉపయోగం ఉంటుంది. అలాగే మరి మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ఎందుకంటే మన మేడం గారు మేడం కాబట్టి స్వయంగా మేము వచ్చి సమస్యలను చెప్పుకుంటామని చెప్పి వచ్చారు ఈ రోజుని. చాలా సంతోషం. మా యొక్క చింతకాయలపేట మహిళలందరికీ కూడా నేను చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాను. మీ యొక్క సమస్యలు ఏమైనా ఉంటే స్వయంగా మేడం గారు చెప్పుకోండి. చెప్పుకుంటే నేను దగ్గరుండి, అలాగే ఖాళీ గారు మేము దగ్గరుండి మీ యొక్క సమస్యలు మేము తీరుతాం. ఈ యొక్క హామీ నేను ఇస్తున్నాను. ఎమ్మెల్యే గారితో కూడా నేను మాట్లాడటం, స్వయంగా మీరు మాట్లాడుకోవచ్చు. ఇంకా ముందు ముందుకి ఇంకా ఏదన్నా సమస్య ఉన్నా మంచి మంచి మా కార్యాలు చేయించుకోవాలి. మా మన పార్టీకి సపోర్ట్ చేస్తారని ఈ అవకాశం ఇచ్చిన ఈ యొక్క విలేకరులకి, మా యొక్క సార్కి, మేడం గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మాజీ మాజీ ఆర్థిక శాఖ మంత్రులు అలాగే సీనియర్ నాయకులు మన యనమల రాజేష్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. రెండు వేల పంతొమ్మిదిలో మీరు గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు నాకు కొంతమంది ఇందులో సపోర్ట్ చేశారు పంచాయతీ ఎలక్షన్కి, మీరు అందరూ ఉండి. నెక్స్ట్ ఏంటంటే గవర్నమెంట్ మారిపోయిన తర్వాత ఈ పథకాలు చూసి మీరందరూ కూడా వైసీపీ గవర్నమెంట్లో పై పార్కులు పడిపోయి మళ్ళీ వైసీపీకి సపోర్ట్ చేయడం జరిగింది కొంతమంది ఇందులో. మళ్ళీ ఇప్పుడు మేడం గారు మీరు రెండు వేల ఇరవై నాలుగులో మేడం గారు ఎమ్మెల్యే ఎమ్మెల్యేకి పోటీ చేసినప్పుడు ఇంటింటికి పెరుమలపేట పంచాయతీలోకి వచ్చినప్పుడు మీరందరూ కూడా సహకరించారు. కాకపోతే హండ్రెడ్ పర్సెంట్ సహకరించారు అనేది నేను చెప్పలేను. కాకపోతే ఇప్పుడు మీరు స్వతంత్రంగా మేడం గారు కలాలని రెండు నెలల నుంచి మూడు నెలల నుంచి నాకు చెప్పడం జరిగింది. మేడం గారు అంటే ఉంటాం మేము, మేడం గారి పనులు చూసి మాకు అమ్మఒడి అనవచ్చు, తెలుగు వందనం అవ్వచ్చు, అలాగే ఈ పదిహేనో తారీఖుని బస్సు ఫ్రీ అవ్వచ్చు, పిల్లలకి ఎంతమంది పిల్లలు ఉంటే ఎంతమంది పిల్లలు కూడా చదువుకున్న వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా ముసలోళ్ళకి వైసీపీ గవర్నమెంట్లో చాలా మందికి పింఛన్ తీసేయడం జరిగింది మా టీడీపీ వాళ్ళకి. మనం టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవరికి కూడా మేడం గారు పింఛన్ కానీ, తెలుగు వందనం కానీ, బస్సు ఫ్రీ కానీ, ఇంకా రాబోయే రోజుల్లో కొన్ని పథకాలు ఉన్నాయి, అవన్నీ కూడా ఏం అడ్డం చేయకుండా మీకు సాయం చేస్తారు. ఎందుకోసం అంటే గ్యాస్ సిలిండర్ కూడా సంవత్సరానికి మూడు బండ్లు ఇస్తున్నారు. ఆ మేడం గారు కూడా అవి మీకు లేడీస్ అనేది మీకు మేడం గారు ఉన్నారు కాబట్టి మీ సమస్యలు అన్నీ చెప్పండి, మేడం గారు కంపల్సరీగా తీరుస్తారు. మేడం గారిని మన రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనం మళ్ళీ ఎమ్మెల్యే కాకుండా ఒక మినిస్టర్గా చూడాలని తెలియ తెలియపరుస్తున్నాను. ఎందుకోసం అంటే మేడం గారు మనకి తుని నియోజకవర్గం మనకు కావాలా. ఎందుకోసం అంటే పదిహేను సంవత్సరాలు పెట్టి కూడా వైసీపీ గవర్నమెంట్ అవ్వచ్చు, కాంగ్రెస్ గవర్నమెంట్ అవ్వచ్చు, మనల్ని చాలా ఇబ్బందులు పెట్టింది. మేడం గారు వచ్చిన తర్వాత చక్క చక్క పనులు జరుగుతున్నాయి. సిమెంట్ రోడ్లు ఉన్నాయి, తార్ రోడ్లు ఉన్నాయి, ఇంకా మనకి ఏం కావాలంటే అన్ని కూడా దగ్గర నుంచి చేయించడం జరిగింది. అలాగే మన పిల్లలపై ఒక పంచాయతీకి లక్ష కోటి నాలుగు లక్షల రూపాయలు సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది ఒక ఒక మొన్న. అలాగే పాచోలిపేటకి, ఉకంపేటకి, గడ్డిపేటకి, ఆ కొచ్చోళ్ళపేటకి కూడా నాలుగు సిమెంట్ రోడ్లు కోటి యాభై లక్షల రూపాయలు మేడం గారు ఇచ్చారంటే తారు రోడ్లో ఘనత మన మేడం గారికి దక్కిందని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే మేడం గారికి మీరు చెప్పండి, అన్ని సమస్యలు తీరుతారు, అది మీకు డంక ఏమీ లేదు. మీరు మట్టికి మీ చెల్లెళ్ళు అవ్వచ్చు, అక్కలో అవ్వచ్చు, అందరికీ ఒకటే చెప్తున్నాను, రాబోయే రోజుల్లో మన స్థానిక ఎలక్షన్లు ఉన్నాయి, అలాగే పంచాయతీ ఎలక్షన్లు ఉన్నాయి. అలాగే రాబోయే రోజు రెండు వేల ఇరవై తొమ్మిది కూడా మేడం గారిని మీరు మొన్న పువ్వులతో నేర్పించారు, ఇప్పుడు మీరు మట్టికి మేడం గారిని ఎత్తుకుని నేర్పించాలని సందర్భంగా తెలియజేస్తున్నాను.
స్టేజ్ని అలంకరి అలంకరించిన నాయకులకి, కార్యకర్తలకి, అలాగే నాతో పాటు కూడా వచ్చిన నా గ్రామస్తులకి, దివ్య మేడం గారికి, మండల పార్టీ ప్రెసిడెంట్ అప్పారావు గారికి, మహంకా సర్పంచ్ మహంకాళి గారికి నా హృదయపూర్వక నమస్కారములు. అలాగే తల్లికి వందనం కూడా మా వాళ్ళకి చాలామందికి వచ్చింది. గ్యాస్ బండ్లు కూడా వచ్చాయి. అలాగే వచ్చే పదిహేనో తారీఖున ఫ్రీ బస్సు అది కూడా త్వరలో విడుదల చేస్తారు. అలాగే ఇక ముందు రాబోయే పథకాలన్నీ కూడా మా మహిళలకు ఇంకా రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.